Kadapa జిల్లా ప్రొద్దుటూరులోని ఆ ప్రభుత్వ కార్యాలయం అధికారులు బరితెగించేశారు. మామూళ్ల మత్తులో మునిగి తేలుతున్నారు. స్థానిక ఎమ్మెల్యే పలుమార్లు హెచ్చరించినా ఎలాంటి ఫలితం లేదు. చివరకు అవినీతి ఆరోపణలపై సస్పెండ్ అయినా కూడా అధికారుల తీరులో ఎటువంటి మార్పు కనిపించడం లేదు. ఇంతకు ఎవరా అధికారులు?
కడప జిల్లాలోని ప్రొద్దుటూరు సీమ జిల్లాల్లో వ్యాపారం జోరుగా సాగే నియోజకవర్గం. ప్రొద్దుటూరులో బంగారు వస్త్రాలు కొనుగోలు చేయడానికి రాయలసీమ జిల్లాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారు. వస్త్ర వ్యాపారాలతో పాటు రియల్ ఎస్టేట్ బిజినెస్ సైతం మూడు పువ్వులు ఆరు కాయాలుగా సాగుతోంది. ఇక్కడి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రతిరోజు నలభై నుంచి యాభై రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉంటాయి. సీజన్లో ఒక్కొక్కసారి రోజు వంద రిజిస్ట్రేషన్ల వరకు జరుగుతూ ఉంటాయి. అవినీతికి ఆస్కారం లేకుండా ప్రైవేట్ ఆస్తుల రిజిస్ట్రేషన్లను నేరుగా చేయించుకునేలా ప్రభుత్వం ఎన్ని నిబంధనలు పెట్టినా అవి ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో చెల్లుబాటు కావడం లేదు. ఇప్పటికీ డాక్యుమెంట్ రైటర్లదే హవా కొనసాగుతోంది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అధికారులు పది మంది ఉంటే ఇరవై మందికి పైగా డాక్యుమెంట్ రైటర్లు కార్యాలయంలోనే తిష్టవేసి కూర్చొని ఉంటారు. ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం ద్వారా ప్రభుత్వానికి ఏటా డెబ్బై నుంచి ఎనభై కోట్ల రూపాయల ఆదాయం ఫీజు రూపంలో వస్తుంది. తమ ఆస్తుల రిజిస్ట్రేషన్ కోసం ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వచ్చే ప్రజలకు మధ్యవర్తుల్ని ఆశ్రయించడం తప్పనిసరిగా మారింది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లన్నీ పరిశీలించి ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఫీజుతో పాటు అధికారులకు సమర్పించుకోవాల్సిన లంచం రేటు కూడా చెబుతారు. లంచం ఇస్తే త్వరగా రిజిస్టర్ అయిపోతుందని, లేదంటే ఏదో ఒక సమస్య వస్తుందని ప్రజలకు చెప్పడంతో వారు కూడా సమస్య ఎందుకని సమర్పించేసుకుంటున్నారు. గతంలో ఇక్కడ పనిచేసిన రామలక్ష్మమ్మ అనే సబ్ రిజిస్ట్రార్ నకిలీ ధ్రువపత్రాలతో రిజిస్ట్రేషన్లు చేస్తున్నట్లు ఆరోపణలు రావడంతో ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి నేరుగా కార్యాలయానికి వెళ్లి సబ్ రిజిస్ట్రార్ను హెచ్చరించారు. తర్వాత కొద్ది రోజులకే అవినీతి ఆరోపణలు రావడంతో సబ్ రిజిస్ట్రార్ రామలక్ష్మమ్మను ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. ఆ తర్వాత వచ్చిన రత్నమ్మ అనే సబ్ రిజిస్ట్రార్పై కూడా అవినీతి ఆరోపణలు వస్తుండటంతో ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి మరోసారి ఆఫీస్కు వెళ్లి వెంకటేశ్వర స్వామి చిత్రపటంపై అధికారులందరితో ప్రమాణం చేయించారు. అయినా కూడా ప్రొద్దుటూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది తీరులో ఎటువంటి మార్పు రాలేదని రిజిస్ట్రేషన్ కోసం వెళుతున్న ప్రజలు వాపోతున్నారు.